ఆర్టీసీలో కూడా డబ్బులు సంపాదించే మార్గాలు ఆలోచిస్తున్నా. లేకపోతే డబ్బులు లేకపోతే రాబోయే రోజుల్లో బస్సులు కూడా తిరగవు.
తెలుసు అంకుల్. నా ఉద్దేశం అది కాదు అంకుల్.
అందుకనే మీరు ఒక్కసారి చూస్తే రాబోయే రోజుల్లో ఇక్కడ బ్రహ్మాండమైన బిల్డింగ్లు ఉన్నాయి. ఈ బిల్డింగ్లన్నింటిలో కానీ కమర్షియలైజ్ చేసుకుంటే ఎక్కువ రెంట్లు వస్తాయి. అలాంటి యాక్టివిటీస్ చేయడం కానీ ఓనర్స్ ఆర్టీసీ ఉంటారు, కానీ ఆదాయం వచ్చే మార్గాలు కూడా చూస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
ఇప్పుడు విజయవాడలో ఇచ్చింది ఆర్టీసీ భూములు, విశాఖపట్నంలో ఇచ్చింది ప్రభుత్వ భూములు. ఏదైనా ఆర్టీసీ అయినా ప్రభుత్వ భూమే కదా. సో ఈ ప్రభుత్వ భూమిని 99 ఇయర్స్ లీజ్కి ఇచ్చినట్టు జీవో 137 నేను పేపర్లో చదివింది అయితే 99 ఇయర్స్కు నామమాత్రం లీజ్కి ఇచ్చారు. లూలు కూడా భూమి కొనుక్కోమనండి, లూలు కాదు లాలు పెట్టుకోమనండి, ఏమైనా పెట్టుకోనండి. సో మీకు లూలు ఏమో తేరగా కారు చౌకగా భూములు ప్రభుత్వం ఇస్తుంది, వ్యాపారంలో లాభాలు ప్రభుత్వానికి ఇస్తుందా? పోనీ అన్న అలా ఇచ్చినప్పుడు ప్రభుత్వం ఏమైనా షేర్ అడుగుతుందా? మేము ల్యాండ్ ఇచ్చాం కదా, ఒక 10% షేర్ ఇవ్వండి. మరి ఇక land owner government, land owner RTC, మీరు దాంట్లో ఏమైనా షేర్ ఇస్తారా? ఎందుకు ఇవ్వకూడదు మీరు? అంటే మీకు ఎందుకు కారు చౌకగా ఇవ్వాలి, అది క్వశ్చన్. ఏ ఆర్టీసీ 4 ఎకరాల భూమి ఇస్తున్నారు, give a share to RTC, దాంట్లో 10% 20% షేర్ ఇవ్వండి ఆర్టీసీకి, అభ్యంతరం లేదు. సో మీకు తేరగా పొందడం ఏంటి అనేది క్వశ్చన్.